ఛానల్. ఈరోజు మనమైతే కొలనుపాక సోమేశ్వర టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఆ గుడిని అయితే మీకు చూపించబోతున్నాను, చూడండి. గుడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయ తీసుకుంటున్నాం. చూడండి, గుడి ఎంట్రన్స్ ఇది. అప్పట్లో ప్రతి ఒక్కటి రాయితోనే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి, గుడి లోపలికి పోగానే ఫస్ట్ అయితే మనకి ముందు ఒక విగ్రహం కనిపిస్తుంది, బుద్ధుడు. చూడండి, ఎక్కడ చూసినా శివలింగం, రకరకాల శివలింగాలు కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడిలో వందలాది శిల్పాలను నిర్మించిర్రు. అవి ఏ ఏ శతాబ్దానికి చెందినవో కూడా ఇక్కడ రాసిర్రు ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. కానీ చాలా అంటే చాలా శిల్పాలు ఉన్నాయి చూడండి. దాంట్లోనే ఇంకా లోపల దేవుళ్ళు కూడా ఉన్నారు అదే శిల్పంలో. చూడండి, ఇన్ని శిల్పాలు చూడండి ఫ్రెండ్స్. చూడండి, గజాకర్ణుడు. చూడండి, చామరగ్రాహి, 11వ శతాబ్దం అప్పట్లో. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉందో తెలుసా. చూడండి, ఇవి చెక్కడానికి ఎంత కష్టపడ్డారో ఫ్రెండ్స్. నాకైతే అదే అనిపించింది ప్రతి ఒక్క విగ్రహాన్ని చూస్తుంటే. వీరశీల 12వ శతాబ్దం అంట. చూడండి, సప్తమాతృకలు అంటారంట వీటిని, ఈ శిల్పాలని. విగ్రహాల మీద నెంబర్లు కూడా వేసిర్రు చూడండి, ఎన్ని విగ్రహాలని. నాగరాజు అంట.
చూడండి, చాలా సప్తమాతృకలు చాలా అంటే చాలా ఉన్నాయి, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ మీరు అన్ని విగ్రహాలు. ఇక్కడికి రావాలంటే మాత్రం ఒక రోజు మొత్తం టైం కేటాయించుకోవాల్సిందే. ఈ గుడి గురించి కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి గుడి లోపలికి వెళ్ళొచ్చు. చూడండి, గుడికి వెళ్ళేటప్పుడు ఈ దేవుళ్ళు ఉన్నారనమాట సైడ్కి. అన్ని శివలింగాలే, అన్ని శివలింగాలే. చూడండి, అడుగడుగున శివలింగమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఈ ద్వారం నుంచి రావాలి. చూడండి, ఇక్కడ కూడా శివలింగం. ప్రతి శివలింగం ముందు నంది ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. వేల సార్లు దర్శించుకుంటే అని పుణ్యం ఒక బ్రహ్మసూత్ర శివలింగంను దర్శించుకుంటే వస్తుందంట. చూడండి, ఇది నిజమే అనిపించింది నాకైతే, ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ కూడా లింగాలే, శిల్పాలన్నీ ఏమంటారు శిల్పాలు ఉన్నాయి ఇక్కడ సైడ్ కూడా. చుట్టూ గుడి చుట్టూ శిల్పాలే గుడి చుట్టూ ఉన్నాయి. చూడండి, ఇక్కడ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా ఏ శతాబ్దం అని చెప్పేసి ఇక్కడ కూడా రాసిర్రు ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఇక్కడ అక్కడి వరకు ఇంకా 5 స్తూపాలు అట్లా లాస్ట్కి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకు. అవి స్తూపాలు. కుబేరుడు 9వ శతాబ్దం.
శివపార్వతి చూడండి ఎంత బాగుంది. ఇక్కడ జాతర కూడా జరుగుతుందంట ఫ్రెండ్స్. మేమైతే ఇదే ఫస్ట్ టైం రావడము. విష్ణువు 12వ శతాబ్దం. ఈ గుడి గురించి ఎవరినైనా అడుగుదాం, లోపల చెప్తారో ఏమంటారో మరి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తా, నేను సెర్చ్ చేసినంత వరకు మాత్రం. శివుడు ఇక్కడ శివుడు మానవ రూపంలో ఉంటాడంట ఫ్రెండ్స్. నవగ్రహాలు ఇవి, పరశురాముడు, ప్రతి ఒక్క దేవుడు ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్. హనుమంతుడు, పరశురాముడు, ఇవి స్తూపాలు. గుడి పోయే లోపలికి ముందు ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది, శివలింగం అయితే కనిపిస్తుంది ఎంట్రన్స్లోనే. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ మమ్మల్ని అయితే వీడియో తీయనీయలేదు ఫ్రెండ్స్. దర్శనం అయితే అయిపోయింది. చూడండి, అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత అమ్మవారికి ఇక్కడ ఒడి బియ్యం పోస్తారు కాబట్టి దేవుడు కూర్చొని ఉన్నట్టుగా ఉంటుందంట దేవత. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ బయట ఇక్కడ చూడు శివలింగమే. ఫస్ట్ గుడి లోపలికి ఎంటర్ అవ్వకముందే బయట శివలింగం అన్నమాట ఇది. చూపిస్తా. ఇక్కడ చూడండి, శివలింగంలో లింగాలను చెక్కడానికి టైం లేక ఒక శివలింగంలో ఇవన్నీ లింగాలు చెక్కిరంట అప్పుడు. ఇక్కడైతే మా వారు కొబ్బరికాయ కొట్టిర్రు. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. గుడి బయట ఇదంతా చూడండి. శివలింగం చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గుడి గురించి చెప్తా నాకు తెలిసినంత వరకు. ఈ గుడిలో దేవుడు 4 యుగాల నుంచి పూజలు అందుకుంటుండంట. స్వయంగా వెలిసిన శివలింగం ఇక్కడ.
ఈ శివలింగం మన తెలంగాణలో ఉంది. ఈ దేవాలయం చాలా ప్రత్యేకమైందనమాట ఇది. ఇక్కడికైతే చాలామంది వస్తారు ఫ్రెండ్స్. ఋషులు, హిమాలయాల్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని పంచపీఠ ఆలయంలో మొదటి దేవాలయంగా చెప్తారనమాట. ఈ శివలింగం నుండి రేణుకాచార్యుల వారు ఉద్భవించిందంట. కాకతీయుల రాజుల పాలన నుండి ఈ దేవాలయం ఉందన్నమాట. పూజలు కూడా అప్పట్లో పూజలు కూడా చేసేవారంట ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది. పంచలింగాల్లో ఒకటి ఇది సోమేశ్వర ఆలయం, రెండోది ఉజ్జయినిలో, తర్వాత కేదార్నాథ్, శ్రీశైలం, కాశీ. ఫస్ట్ అయితే కొలన్పాకలోనే వెలిసింది ఇక్కడే మల్లికార్జున స్వామి. చూడండి, ఈ గుడి ఎదురు శివలింగం, స్వయంగా వెలిసిన శివలింగం ఎదురుగా నవగ్రహాలు కూడా ఉంటాయంట ఫ్రెండ్స్. మేమైతే గుడి మీదకి ఎక్కుతున్నాం చూడండి. ఆ శివలింగం అనేది రెండుగా పగిలినప్పుడు అందులో నుండి ఆది జగద్గురు రేణుకాచార్యుడు ఉద్భవించిందంట. ఇందులో ఆది జగద్గురు వీరశార్యాన్ని బోధించి వేల సంవత్సరాల తర్వాత అదే లింగంలో లింగైక్యం అయినాడంట. లింగైక్యం అంట. నేను కూడా తెలుసుకుంటున్నా ఇప్పుడిప్పుడే ఇక్కడికి, అంటే ఈ గుడి గురించి. మాకు చెప్పమంటే చెప్పలేదు వాళ్ళు, మరి ఎందుకో తెలియదు కానీ అడిగినాము, చెప్పండి మీకు ఏమన్నా తెలిస్తే ఈ టెంపుల్ గురించి అంటే, లేదమ్మా చెప్పమని అయితే అన్నారు మీదనే. సరేలే అని చెప్పేసి మాకు అంటే వీడియో తీసుకోనికి ఇయ్యనన్నారు ఫ్రెండ్స్. సరేలే అని చెప్పేసి నాకు అంటే వాళ్ళు చెప్పింది నేను ఇంకా మీకు చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు అయితే ఇదే. లోపల పంచవార్య లింగం అని ఉంటుంది. ఒక ఐదు ఫేస్లు ఉండి, కానీ మమ్మల్ని వీడియో కూడా ఎక్కువ తీసుకోలేదు. ఈ నందికి శనిగల బసవన్న అనే పేరంట.
నంది.
అయితే ఈ నందికి అంటే ఊరు పక్కన ఒక శనగ తోట ఉండేదంట. అందులో పోయి మేస్తే ఆ తోట ఆయన ఉండి కొట్టిండంట. అంటే నా శనగలు మేస్తావా అని కొడితే అప్పటి కొడితే అక్కడ ఇక్కడికి వచ్చి ఆగిందంట దేవుని పాదాలు. అట్లా ఆగడం వల్ల ఇక్కడనే స్థిరమైపోయింది.
నేను ఒక సాంగ్.
అందుకే శనిగల బసవన్న అనే పేరు వచ్చిందనమాట నందికి. ఇక మొక్కుకున్న వాళ్ళు దేవుని కానుకలు వేస్తారనమాట.
చూడండి, ఇక్కడ మీకు 5 ఫేసులు కనిపిస్తున్నాయి ఆ దేవుడికి. ఇవి కాశీ, ఉజ్జయిని, మహంకాళి, ఇది శ్రీశైలం, కొలనుపాక, 5 అన్నమాట. పంచముఖ లింగాలు అంటారు వీటిని. చూడండి, దేవుడు జూమ్ చేసినాము, మమ్మల్ని వీడియో తీయనీయలేదు. చూడండి, దేవుడు పూజ జరుగుతుంది లోపల. ఈ దేవుడికి ఎదురుగా ఏమంటారు అవి నవగ్రహాలు ఉంటాయన్నమాట. నవగ్రహాలు ఎవరైనా వెనకట నవగ్రహాలు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చి నిజమే ఒప్పుకోవాలంట. ఆడ అబద్ధం ఆడరంట ఎవ్వరు, ఆడొద్దు కూడా అంట ఆడ. అప్పుడు పెద్ద మనుషులు తీర్మానం చేసేటప్పుడు దాని మీద ఒట్టేసి నిజం చెప్తారంట. అక్కడ ఒక్కొక్క విగ్రహం ఉంది కదా, అక్కడ స్థిరమైపోయినాయి అన్నమాట. చూడండి దేవాలయం ఎంత బాగుందో ఫ్రెండ్స్. నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే, ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.